అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక దేశాలపై సుంకాలను ప్రకటించిన తర్వాత అమెరికా స్టాక్ మార్కెట్లో భయాందోళనలు నెలకొన్నాయి. దాని ప్రభావం నేటి ట్రేడింగ్లో దేశీయ స్టాక్ మార్కెట్పై కూడా కనిపించింది. దీంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ తొమ్మిది వందల యాభై పాయింట్లు తగ్గి డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై స్థాయిలో ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ కూడా మూడు వందల యాభై పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల దిగువకు పడిపోయింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక దేశాలపై సుంకాలను ప్రకటించిన తర్వాత అమెరికా స్టాక్ మార్కెట్లో భయాందోళనలు నెలకొన్నాయి. దాని ప్రభావం నేటి ట్రేడింగ్లో దేశీయ స్టాక్ మార్కెట్పై కూడా కనిపించింది. దీంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ తొమ్మిది వందల యాభై పాయింట్లు తగ్గి డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై స్థాయిలో ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ కూడా మూడు వందల యాభై పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల దిగువకు పడిపోయింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక దేశాలపై సుంకాలను ప్రకటించిన తర్వాత అమెరికా స్టాక్ మార్కెట్లో భయాందోళనలు నెలకొన్నాయి. దాని ప్రభావం నేటి ట్రేడింగ్లో దేశీయ స్టాక్ మార్కెట్పై కూడా కనిపించింది. దీంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ తొమ్మిది వందల యాభై పాయింట్లు తగ్గి డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై స్థాయిలో ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ కూడా మూడు వందల యాభై పాయింట్లు తగ్గి ఇరవై మూడు వేల దిగువకు పడిపోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక దేశాలపై సుంకాలను ప్రకటించిన తరువాత అమెరికా స్టాక్ మార్కెట్లో భయాందోళన నెలకొన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దాని ప్రభావం నేటి ట్రేడింగ్లో దేశీయ స్టాక్ మార్కెట్పై కూడా కనిపించింది. దీంతో దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో కొనసాగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి ఫైనాన్షియల్ ప్లానర్ మాధవిరెడ్డి గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మాధవిరెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఇండియన్ స్టాక్ మార్కెట్స్ మీదే ఇలా ఉందా, లేకపోతే వరల్డ్ వైడ్గా ఎకనామిక్ కండిషన్స్ ఈ రోజుగా స్టాక్ మార్కెట్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయా అంటే ఏం చెప్తారు మీరు?
సో ట్రంప్ ఏం ఏం మాట్లాడుతున్నారంటే like make America great again అని ఆయన స్టార్ట్ చేశారు. బట్ ఇది ఎలా జరుగుతుందంటే మేక్ అమెరికా బ్రేక్ అన్నట్టుగా జరుగుతుందండి. సో ఎక్కువ నష్టం ఎవరికైనా జరిగింది అంటే అది అమెరికా మార్కెట్స్ కి జరిగింది, అమెరికన్ ఇన్వెస్టర్స్ కి జరిగింది, అమెరికన్ రెసిడెంట్స్ కి ఇన్ఫ్లేషన్ ద్వారా అన్ని గూడ్స్ పెరిగి టారిఫ్స్ వల్ల వాళ్ళకి ఎక్కువగా మనకి డ్యామేజ్ జరుగుతున్నట్టుగా కనిపిస్తుందండి.
ఉమ్.
అఫ్ కోర్స్ మిగతా కంట్రీస్ తో పోల్చుకుంటే లైక్ మన మార్కెట్స్ నిన్నటి వరకు కొంచెం బెటర్ అనే అనిపించాయండి. But again there is a news ఎట్లా అంటే నిన్నటి వరకు ఏమన్నారంటే ఫార్మాని ఎక్స్క్లూడ్ చేస్తాము, ఫార్మాసిటికల్స్ ని కానీ కొన్ని స్పెషాలిటీ కెమికల్స్ కి సంబంధించి కొన్ని మినరల్స్ కి సంబంధించి ఎక్స్క్లూడ్ చేస్తాము అని నిన్నటి వరకు రాగానే కొంచెం మనము అంటే బ్యాలెన్స్డ్ గా అనిపించిందండి.
ఉమ్. ఉమ్.
బట్ ఈ రోజు కొత్తగా వస్తున్న న్యూస్ ఏంటంటే ఫార్మాని ఒక సెపరేట్ గా స్టార్ట్ చేసి దానికి కూడా వాళ్ళు టారిఫ్స్ ఒక స్పెషల్ కేటగిరీ పెట్టి ఫార్మాని కూడా ఎక్స్క్లూడ్ చేయకుండా ఫార్మాని కూడా దాన్ని ఇంక్లూడ్ లో చేస్తారు అని ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో నిన్న ఏవైతే గెయిన్స్ ఉన్నాయో ఫార్మాకి ఈ రోజు అంతా కూడా ఫార్మా స్టాక్స్ అన్ని కూడా నెగిటివ్ అయ్యాయండి.
ఉమ్.
అలానే steel, aluminium stocks, especially metal stocks మీరు చూస్తే దాదాపుగా వేదాంత కానీ లేకపోతే ఇక ఆ చాలా హిండాల్కో కానీ మీరు ఏ మెటల్ స్టాక్స్ చూసినా దాదాపుగా ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ అండి.
ఉమ్.
అంటే సింగిల్ డేలో ఎయిట్ పర్సెంట్ ఒక్కొక్క స్టాక్ అనేది రోజు మెటల్ స్టాక్ అనేది బ్లీడ్ అవుతుందంటే మీకు అర్థమవుతుంది ఎంత అది మనకి రెకేజ్ అనేది మనకు కనిపిస్తుందో. ఆల్మోస్ట్ ఆల్ మెటల్ స్టాక్స్ అన్ని కూడా ఉన్నాయండి. సో ఒక్కటే మనకి రిలీఫ్, ఒక్క సెక్టార్ అయితే రిలీఫ్ ఉందండి, that is banking sector. ఎందుకంటే బ్యాంకింగ్ సెక్టార్ కి ఈ టారిఫ్స్ కి ఎటువంటి సంద ఎటువంటి లింక్ లేదు కాబట్టి, అండ్ అగైన్ రెపో రేట్స్ తగ్గించబోతుంది కాబట్టి బ్యాంకింగ్ సెక్టార్ అంటే ఈ రోజు నిఫ్టీ బ్యాంక్ పాజిటివ్ లో ఉందండి. అండ్ సెన్సెక్స్ అండ్ నిఫ్టీ చూసుకుంటే ఈ రోజు అసలు ట్వంటీ త్రీ థౌసండ్ మంచి మేజర్ సపోర్ట్ అండి మార్కెట్స్ కి. ఆ ట్వంటీ త్రీ థౌసండ్ కూడా బ్రేక్ అయ్యి ఈ రోజు twenty two thousand nine hundred and eight hundred. So next support అయితే twenty two thousand eight hundred అండి. ఇది బ్రేక్ చేసిందంటే again it will go back to twenty two thousand five fifty వరకు కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. So the as and when the news is coming అంటే ఏ సెక్టార్ కి ఎంత డ్యామేజ్ జరుగుతుందో తెలుసుకుంటూ ఒక్కొక్క సెక్టార్ అనేది చాలా ఫ్రీ ఫాల్ అయిపోతుందండి. అంటే ఎఫ్ఎంసీజీ లేదు, metal sector, you can take pharma sector I అంటే అక్కడ రెసిషన్ ఫియర్స్ రాబోతున్నాయి, అక్కడ స్లో డౌన్ అనేది అంటే గ్లోబల్ ఎకానమీ స్లో డౌన్ అవుతుందని చెప్పి రావడంతో IT sector కూడా కంప్లీట్ గా మనకి మిడ్ క్యాప్ స్టాక్స్ కూడా పడిపోయాయండి.
Okay, yes, right.